ఆరాధన, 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 ఆరాధన. యెహోవా రఫా, పాడదాం. యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించే. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, జయమిచ్చవే వందనమయ్యా. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, జయమిచ్చవే వందనమయ్యా. జయమిచ్చవే వందనమయ్యా. జయమిచ్చవే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధి, స్వరమెత్తి పాడదాం. పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, స్తోత్రం. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కర తీర్చవే వందనమయ్యా. యెహోవా యీరే, యెహోవా యీరే, అక్కర తీర్చవే వందనమయ్యా. అక్కర తీర్చవే. స్తోత్రం.
అక్కర తీర్చావే పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో. స్తోత్రం. ఆరాధన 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 ఆరాధన. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడై నిలిచావే వందనమయ్యా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడై నిలిచావే వందనమయ్యా. నాకు తోడై నిలిచావే వందనమయ్యా. నాకు తోడై నిలిచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించేద అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో. యేసయ్యా ఆరాధన యేసయ్యా స్తోత్రమునైనా, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 ఆరాధన. స్తుతి నాయనా యేసయ్యా. జీవమును కోల్పోయినటువంటి మమ్మలను ప్రభు జీవములోనికి మమ్మలను చేర్చిన తండ్రి, జీవాహారము యొద్దకు మమ్మలను నడిపించిన తండ్రి, జీవ జలముల ఊట యొద్దకు నడిపించిన దేవా, స్తుతి నాయనా, స్తుతి తండ్రి, వందనాలు, వందనాలయ్యా. అయ్యా, ఈ దినమును, ఈ నూతన పునరుత్థాన దినమును మాకిచ్చారు. ఈ దినములో నీ మందిర ఆవరణ గుమ్మములలోనికి మమ్మల్ని చేర్చిన దేవా, మీకు స్తుతి నాయనా. మీ బలిపీఠం ఎదుట పిచ్చుకలకు నివాసము కలదు అన్నవయ్యా. మీ బలిపీఠం ఎదుట మాకు నివాసమునిచ్చి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు యేసయ్యా నీ కృపనిచ్చిన దేవా, స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి తండ్రి. కటిక చీకటిలో నుంచి వెలుగు మార్గములోనికి నడిపించిన దేవా, పాప శాపము కింద కొట్టుమిట్టాడుచూ ఉన్నటువంటి ప్రతి మానవుని కొరకు ప్రభు అయ్యా, నశించిన దానిని వెనక్కి రక్షించుటకు ఈ లోకమునకు వచ్చినటువంటి దేవా, మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, స్తుతి తండ్రి. సర్వలోక మానవాళి పాప శాపము కింద కొట్టుమిట్టాడుచూ ఉన్నటువంటి ప్రతి మానవుని రక్షించుటకు ప్రభు అయ్యా, అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు కొంచెమైనను స్థలము లేక, స్వరూపమైనను సొగసైనను లేక తృణీకరించబడినటువంటి వాడవు గాను, వ్యసనాక్రాంతుడవు గాను, రోగములను అనుభవించు వాడవు గాను ప్రభు మా కొరకునైనా ధవలవర్ణుడమైన తండ్రి, రత్నవర్ణుడమైన దేవా, 10,000ల అతికాంక్షణీయుడమైన తండ్రి, మా కొరకు తండ్రి ఆకారమును కోల్పోయి వికారముగా మారినటువంటి దేవా, మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. వందనాలయ్యా, వందనాలయ్యా. కలువరి శిలువలో శరీరమంత రక్త గాయముల చేత అయ్యా ఒక్క చుక్క రక్తపు బొట్టైనను లేక రక్తమంతటిని మా కొరకు అడ్డకరకు నిలువు కరకు మూడు మేకుల మధ్యలో, ఆకాశమునకును భూమికి మధ్యలో అయ్యా మలమల కాలేటి మండు టెండలో మా కొరకు కల్వరి సిలువలో రక్తము కార్చి ప్రాణము పెట్టి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుడుగా లేచినటువంటి గొప్ప దేవా, మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. సంఘమును మీరు కట్టి ఉన్నారు, ఆత్మలను నడిపిస్తూ ఉన్నారయ్యా, నూతన ఆత్మలను బలపరుస్తూ ఉన్నారయ్యా. దేవా మీకు స్తుతి నాయనా, వందనాలయ్యా. సంఘముగా సమకూర్చబడి నీ సన్నిధిలో, నీ మందిర ఆవరణములో అయ్యా నిన్ను స్తుతించుటకు మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. అయ్యా గత కాలము నుంచి రక్షించి కాచి కాపాడి కృపలో భద్రపరిచి బలపరిచి నూతన పునరుత్థాన దినములో నీ సన్నిధిలో నీ బలిపీఠ మీదట మిమ్మల్ని స్తుతించుటకు ఆరాధించుటకు మీరిచ్చిన గొప్ప కృపను బట్టి మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, వందనాలయ్యా. సంఘాన్ని బలపరుస్తూ ఉన్నారు, ఆత్మలను బలపరుస్తూ ఉన్నారయ్యా. ఆత్మలను రక్షిస్తున్నందుకు మీకు స్తుతులు నాయనా. సంఘములో సహవాసము కలిగి జీవించే కృపను మాకు ఇచ్చినందుకు మీకు స్తుతి నాయనా, వందనములు చెల్లిస్తూ ఉన్నాం.
అయ్యా మీకు స్తోత్రాలు నాయనా. మేము ఏమి ఇవ్వగలము తండ్రి, ఏమి ఇవ్వగలము తండ్రి? ఏమిచ్చినా మీకు రుణస్థులమే అయ్యా. నిన్ను వేనోళ్ళతో కొనియాడినా కానీ ఆశలు తీరనటువంటి భాగ్యము తండ్రి మాది. అయ్యా ఎంత స్తుతించినా మీ రుణము తీర్చలేము ప్రభువు. వందనాలయ్యా, వందనాలయ్యా. కూడికలను, జరిగినటువంటి కూడికలను మీకు ఇష్టకరముగా జరిగించుకున్న విధానమును బట్టి మీకు స్తుతినైనా వందనాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయములో అయ్యా ఈ కొద్దిపాటి స్తుతులను మీ పాదముల చెంత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందాం. హల్లెలూయా.